లవరన్నా ఒకటే.
నువ్వు కడుగు, మాంసం కడుగు ముందు. కనకం చీర బాగుంది కనకం, ఈ చీర నీకు నిజంగా. నువ్వు రోజు చీరలే కట్టుకో
నువ్వు రోజు పంచలు కట్టుకో.
కనకం, పంచలు కట్టుకోకూడదు కనకం. నేను
ఎందుకు కట్టుకోకూడదు? కట్టుకోవాలి. పెళ్ళిడుకున్న అబ్బాయిలు పంచలు కట్టుకుంటేనే అమ్మాయిలు పడతారు.
ఈరోజు తిరుపతి నుంచి ఒక అతను వచ్చినందుకు మా కనకం చూడండి మటన్ వండుతుంది.
చూసావు ఎంత పెద్ద ముడిసి వేసాడు? ఈ ముడిసి ఎలా తింటారు చెప్పు.
చెప్పి అక్కడ కట్ చేయాల్సింది.
ఏమో మంచిదని నేను వేస్తానండి, మీకు మంచిదే వేస్తాను అంటున్నాడు. ఆడి వీడియోలో పడాలని ఈ పిల్లోడేమో దోకోవాలి. వీడియోలో పడడం అంటే ఓనర్కి ఇష్టం.
వాళ్ళకి ఇష్టమా?
ఈ ఇంటి అక్కడ ఉండే అబ్బాయిలు ఏజ్ కుర్రోళ్ళు కదా, పనులు చేస్తున్నారంటే మరి సిగ్గు కదా, అందుకు వాళ్ళు నో.
కనకం కర్రీ బాగుండు.
కాదు బిర్యానీ చేయనా?
బిర్యానీ చెయ్యి చెయ్యి.
కూర వండేసి బిర్యానీ చేయి.
నీ బిర్యానీ ఎప్పుడు తినలేదు, ఈరోజు తినేస్తా.
చాలా తెలివైనడు. నా పర్మి నా పర్మిషన్ లేకుండానే అంటే వండుతాను, మామూలు వండుతాను.
నా బిర్యానీ ఓకే తింటావా? బిర్యానీ తినవా? రైస్ తింటావా?
ఓకే కాదు, నా పర్మిషన్ లేకుండా నువ్వు స్వీట్ ఎందుకు తిన్నావు? అది ఒకటే వచ్చు.
కనకం స్వీట్ కనిపించింది డబ్బాలో, తినేస్తున్నా కనకం.
చా అంటే డబ్బాలో కనిపిస్తుంది తినేస్తావా?
శనివారం నేను నాన్ వెజ్ తిన్నా
అయ్యా మరి ఎందుకు తీసుకున్నావు?
మీ ఇద్దరి కోసమే.
మా ఇద్దరి కోసం తీసు. ఏంది బ్రో నువ్వు తింటావని మేము నువ్వు తింటావనే మేము అనుకున్నాం.
బీరకాయ తీసుకురా, బీరకాయ తీసుకురా. అలాగే వెజిటేబుల్ బిర్యానీ తీసా అమ్మా.
వెజిటేబుల్ బిర్యానీ తినైతే అసలు ఆ మాట చెప్పుంటే మేము నాన్ వెజ్
ఓకే అమ్మా. మేము ఎందుకమ్మా ఊసిపోతా?
ఆహా,
సో మేము నాన్ వెజ్ తీసుకునే వాళ్ళం కాదు.
మీకోసమే.
నా కోసం తీసుకున్నావు కానీ ఎందుకమ్మా?
ఓకే బాయ్ బాయ్ కనకం, మళ్ళీ వస్తా.
ఎందుకు ఎందుకు
వెంటనే వస్తా, ఆగరాదు, వెంటనే వస్తా, బండి కాడికి పోయేస్తా.
కన్నులు మూసి మత్తులోన
మాట్లాడితే వీడియోలు
కనకం నేను ఎప్పుడు కనకం అసలు నీకు సహాయం చేయలేదా కనకం?
మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన
గుడ్డు చేసావు.
పాట పాడతాను డాగు.
మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని,
వెళ్ళు,
ఏముంది దీంట్లో తినడానికి?
నువ్వు తాగు,
ఆరె కమ్ముకు వచ్చిన ఈ మాయని.
ఇలా పక్కకి పో.
ఏంది ఇంత పెద్ద దోశ పెట్టినావు ఈరోజు?
మరి ఏం చేస్తాం? చపాలు కడగలేదు.
ఏంటిది అసలు దీంట్లో ఏం వండుతున్నావు ఇంతకీ?
బిర్యానీ
బిర్యానీ వండుతున్నావా? అంటే ఏంది ఇది, వెజిటేబులా? ఇదిగోండి మటన్ ఉడుకుతుంది, అంతా కారం ఉప్పు మసాలాలు అన్నీ కలిపేసి పెట్టిందండి కనకం. దీంట్లో బిర్యానీ వండుతుందండి, వెజిటేబుల్ బిర్యానీ. ఈ అన్న కోసం వండుతుందండి, ప్రేమగా, చాలా ప్రేమగా చాలా ఇష్టంగా వండుతుందండి కనకం. ఇంత కనకం ఎక్కడికి పోయిందో చూద్దాం ఆగండి. కనకం అది ప్లేట్ ప్లేట్ పట్టుకొని వస్తుందండి.
ముడ్డి ముడ్డి కడుక్కుంటున్నాను. ముడ్డి కడుక్కుంటే కూడా తీసేస్తానండి వీడియో. అది ఒక్కటే తీయట్లేదండి, కమ్మ అన్ని తీసేయటమే.
ప్రతి వీడియోలో ఇదే డైలాగా, వేరే డైలాగ్ ఉంటుందా?
అవును వేరే డైలాగ్
కొంచెం మంచి డైలాగులు మాట్లాడు. ఏది చీర? చీర ఏది? చీర ఎటు పోయింది
లేకపోతే ఏంటి ఎంతసేపు నేను వంట చేస్తాను పీక్కును. నాకు ఇది నువ్వు అబద్ధం ఆడకుండా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? గుండెల మీద చేసి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళదు? నువ్వు మాట్లాడడానికి వెళ్ళావు కదా, మాట్లాడడానికి వెళ్ళావు కదా,
కనకం? బయటికి పోతే మా ఇర్ఫాన్ గాడు ఏడుస్తుంటే పోయినా, వాడిని అటు ఇటు తిప్పి ఐస్ క్రీమ్
నీ మాయ మండిపోను. యాక్షన్ చేస్తున్నావు అంటే అమ్మ కంటే ఎక్కువ ఇక్కడ నీకు వాడు ఎదవేక్షన్ చేస్తున్నావు, ఎదవేక్షన్.
ఒకటి ఐస్ క్రీమ్ ఇప్పించి వస్తున్నా.
నువ్వు
కనకం ఎందుకు కనకం ఎప్పుడు బాధపడతా ఉంటావు బాధపడతా ఉంటావు?
నువ్వు నాటకం ఆడుకో, నేను ఏ
చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం, దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతం. ఎండల్లో వెన్నెల్లో ఎంచేతో ఒక్కరం ఇద్దరం అవుతున్నాం. వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది, గున్నమావి విరబూస్తున్నా తోటమాలి జాడేది, నాయదే తుమ్మెదయి సన్నిదే చేరగా.
కనకం డ్యాన్స్ అయ్యి కనకం. కనకం కనకం
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నీకు వెన్నెలేది, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. లాల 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 లాల.
అప్పుడే అయిపోయిందా?
నవ్వు మరి,
ఇంకో పాట వేసుకో, బాగుంది పాట.
చాలా బాగున్నది.
కళాకారుడు. Thank you Kanakam,
ఏంది తిన్నా తెలియటమే, వద్దు అన్న మాట ఉండదు.
thank you కనకం. ఈ సగం కొరికిచ్చినావా లేకపోతే ఏంది?
నేను ఈ కోరికే ఇచ్చాను, నీకు ఇష్టమైతే మధ్యలో ఇచ్చి మధ్యలో ఇచ్చి
నువ్వు కొరికిచ్చింది నాకు వద్దు. ఇదిగో. ఏంది కనకం లుటక్కని తిన్నావు గుంజుకొని?
నవ్వు మరి. నేను ఎందుకు కొరుకుతున్నాను అడుగుతున్నా పైగా
నాకు ఇంకో స్వీట్ కావాలి ఇప్పుడు. నాకు తెలియదు,
కంగారు పడుకో, కంగారు పడుకు చెప్తాను.
నాకు తెలియదు కనకం అదంతా.
మానే
నాకు స్వీట్ కావాలి.
స్వీటుని రాకముందే మింగేసావు.
నువ్వు కాదు, రాత్రి నేను తెచ్చిన అన్నం తింటా అని చెప్పి ఏంది తినకుండా నాటకాలా?
ఖజురహోలో
ఓయ్ పొద్దున్నే తెచ్చుకున్నాను.
ప్రతి ప్రేమ
పొద్దున్న తెచ్చుకున్నావా?
పాపం అంత వదిలేసావు నువ్వు.
ఓకే.
కూర్చో ప్రశాంతంగా పాటలండి.
అదరహాలే తొలి ప్రేమ.
అబ్బా అబ్బా అబ్బా, ఓ అమ్మ ఇది కూడా కాలుతుంది.
కమ్మని బుగ్గ అమ్మడి మొగ్గ సాట, చిక్కని ముద్దు చక్కెర తింటే బాతోట.
లే
వసంతాలు పూసిన వేళ,
బర్రి పాటలు పాడకు, నువ్వు కూర్చో. బర్రి వాయిస్ వద్దు,
వసంతాలు ఆగిన వేళ, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి కనకం అందుకున్న రోజు.
పాట అన్నాన్ని తెరదొబ్బకు నువ్వు.
రాత్రి మల్లె పూలు పెట్టుకుంది కనకం. ఆ మల్లె పూల వాసనకి దయ్యం ఇంటికి వచ్చింది. ఆ దయ్యం వచ్చి రాత్రంతా ఏడిపించింది కనకంని.
ఓ ముద్దులతో ఓ నమాలు నేర్పించనా,
Hello hello hello
ఓ సిగ్గుల్లో ఆనవాలు చూపించనా.
hello hello
బయటికి వెళ్ళిపోయి మాట్లాడుకో.
హలో.
బామా
ఆ
కౌగిళ్ళ బల్లోకి రా రా ప్రేమ.
ఓకే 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 ఓకే.
ఈ జంట పలికింది నీ పాటమేనమ్మ, ఓ ముద్దులతో నమాలు నేర్పించనా, ఓ సిగ్గుల్లో ఆనవాలు చూపించనా.
మటన్ మటన్ ఒకసారి చూడు, కారం ఉప్పు అంతా కలిసిపోయినాము. దాంట్లో కొంచెం షేర్వా పెట్టు, ఏందది?
కొట్టానంటే అట్లా కూడా తిరిగిపోతుంది మరి. ఇది ఉప్పు కారం వేసి ఉడకబెట్టడం, ఇది కూర కాదు. ఇది వండుతాను ఇప్పుడు.
మరి ఎప్పుడు కూర? ఓకే, ఓన్లీ ఫ్రై టైప్ ఇది. ఓ మళ్ళీ కూర సపరేటా?
ఎంచక్కా నా మనసే నీ కోసం పలకను చేశానమ్మా, ఓపిగ్గా ఆయి ఇదిద్దే పనితనమే నీదమ్మా.
మాటలు ఎన్ని ఇస్తావా ఎన్నివ్వా? కూర్చో
గాలికి సరిగమ నేర్పిన రాగంలో, ఈలలు వేసిన అల్లరి చదువులలో, వందేళ్ళు వల్లిస్తే చాలు ఎన్నో శృంగార నైషధాలు.
నేర్చుకో.
ప్రేమ నీ మౌనమొక భాషగా చేసుకున్నాక ఓ ముద్దులతో ఓ నమాలు నేర్పించనా, ఓ సిగ్గుల్లో ఆనవాలు చూపించనా.
ఏంది ఆగింది? ఎందుకు ఆగింది పాట మధ్యలో? అక్కడ ఆగిందా? ఓకే, ఈలోపు కనకం దగ్గరకు పోతా. కనకం కూర ఎట్ట వండుతుందో చూడండి. ఇది ఆయిల్ వేసిందండి ఇప్పుడే. ఇదిగోండి ఆయిల్ కాగుతుంది. మిరపకాయలు వేస్తుందండి ఇప్పుడే. అందులో మిరపకాయలతో పాటు బెండకాయలు కూడా వేస్తుంది. ఏంది ఇంతకు బెండకాయలా మిరపకాయలా?
మిరపకాయలు
ఇదిగో చూడండి.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా, మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా, ఏమో ఏమనునో గాని ఆవని ఈవని మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా.
పువ్వుల్లో తారాటల తుమ్మెదలో తారాటల,
తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, తారాటల సయ్యాటల సయ్యాటల తారాటల, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు, బింకాలు బిడియాలు పొంకాలు కోడుములు ఏమో ఎవ్వరిదో గాని ఈ సిరి గడసరి మావి చిగురు తినగానే కోవిల పలికేనా కోవిల పలికేనా.
నా సెల్తో తీయి.
ఏడుంది
అదిగో
అది అన్న?
ఓ నింపేసుకుంటున్నాడు, ఎదటోళ్ళు నింపుకోకర్లేదు ఇంకా.
ఒకరి ఒళ్ళు ఉయ్యాల వేరొకరి గుండె జంపాల, ఉయ్యాల
ఫోన్ ఆన్లో ఉందా అసలు? ఫోన్ ఆన్లో ఉందా?
నొక్కు, ఛార్జింగ్
జంపాల
ఆన్లో ఉందా
పెట్టాను,
ఉయ్యాల
ఫోను?
నొక్కు
ఎప్పుడు
జంపాల,
వస్తుంది,
చూసినా స్విచ్ ఆఫ్ పెట్టుకుంటావు. ఛార్జింగ్ పెట్టుకోవాలని తెలీదా?
పెట్టాను.
ఒకరి గుండె జంపాల, ఒకరి పెదవి పగడాలో వేరొకరి కనులు దివిటీలో, ఒకరి పెదవి పగడాలో వేరొకరి కనులు దివిటీలో, పలకరింతలో పులకరింతలో పలకరింతలో పులకరింతలో ఏమో ఏమగునో గాని ఈ కథ మన కథ మావి చిగురు
పులకరింతలు పులకరింతలు
యా, ఛార్జింగ్ చూపి దీంట్లో
తినగానే
లేకపోతే మానే,
ఏముంది ఛార్జింగ్?
కోవిల
ఏది ఛార్జింగ్?
నాకు సోది పెట్టక ఇక్కడ
పలికేనా కోవిల పలికేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు
సోది నువ్వు పెట్టేది. ఛార్జింగ్ పెట్టుకోవడం చేత కాదు, ఏం కాదు, మళ్ళీ నాటకాలు చేస్తా ఉంటావు.
చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యన.
తొడిగేనా, ఏమో ఏమనునో గాని ఆమని ఈవని మావి చిగురు తినగానే కోవిల పలికేనా కోవిల పలికేనా.
ఎక్కువ అయింది.
ఇంకోసారి పాడండి ఇది జల్లకాలు కొలగాని ఆ పాట, అది ఆ వరుస.
నువ్వు కూడా పాడుతున్నావుగా ఆయనతో పాటు.
మరి అందుకే కదా ఆ పాట తీపిదనం తెలుసుండే మళ్ళీ ఇంకోసారి పాడమంటున్నా.
బాగానే పాడుతున్నావు పాటలు, సింగర్వే నువ్వు కూడా.
నువ్వు మరి ఎవరు ఎవరి కాలమే సింగరు, వచ్చినా రాపోయినా
అందుకని నేర్చుకో పాటలు. పూర్తి పాట.
పూర్తి పాట మనల్ని ఎవరు పాడమనరు, మనం పాడలేం కూడా.
కొమ్మ కొమ్మ కోసన్నాయి
కోటి రాగాలు రాగాలు ఉన్నాయి,
కోటి రాగాలు ఉన్నాయి.
ఏమిటి మౌనం,
ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం? ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం? కొమ్మ కొమ్మ కోసన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి.
కోటి రాగాలు ఉన్నాయి.
మనసులో ధ్యానం, మాటలో మౌనం. మనసులో ధ్యానం, మాటలో మౌనం.
పాడండి.
మనసు మాట కందని నాడు మధురమైన పాటవుతుంది. మధురమైన వేదనలోనే పాటకి పల్లవి పుడుతుంది. మనసు మాట కందని నాడు మధురమైన పాటవుతుంది. మధురమైన వేదనలోనే పాటకు పల్లవి పుడుతుంది. పల్లవించు పడుచుదనం పరుచుకున్న మమతలు చూడు. పల్లవించు పడుచుదనం పరుచుకున్న మమతలు చూడు. పసితనాల తొలి వేకువలో ముసురుకున్న మబ్బును చూడు. అందుకే ధ్యానం, అందుకే మౌనం. కొమ్మ కొమ్మ కోసన్నాయి.
కోటి రాగాలు ఉన్నాయి,
కొంటె వయసు కోరికలాగా గోదారి ఉరకలు చూడు. ఉరకలేక ఊగిసలాడే పడవకున్న బంధం చూడు.
కలిసి ఊగిసలాడే నడవకున్న
కొంటె వయసు కోరికలాగా గోదారి ఉరకలు చూడు. ఉరకలేక ఊగిసలాడే పడవకున్న బంధం చూడు.
మటన్ అండి, బిర్యానీ. నా సెల్లేది
ఒడ్డుతోనో నీటితోనో పడవ ముడిపడి ఉండాలి.
ఛార్జింగ్ పెట్టినా ఛార్జింగ్ లేదని చూపించినాగా, నా సెల్ లేదంటావు.
ఇంకోటి నాకు పంపి మటన్.
ఒడ్డుతోనో నీటితోనో పడవ ముడిపడి ఉండాలి.
ఛార్జింగ్ పెట్టుకోవడం తెలీదు ఆ మాత్రం.
ఎప్పుడే ముడి ఎవరితో పడి పడవ పయనం సాగునో
రోజు చెప్తానే ఉన్నా ఛార్జింగ్ పెట్టుకో ఛార్జింగ్
నువ్వు లవర్ల దగ్గర
మరి.
పెట్టుకో అని.
ఫోన్ చేస్తే వెళ్ళిపో, నన్ను వదిలేసి.
అందుకే ధ్యానం, అందుకే మౌనం. అందుకే ధ్యానం, అందుకే మౌనం. కొమ్మ కొమ్మ కోసన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి. ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం? మనసులో ధ్యానం, మాటలో మౌనం. కొమ్మ కొమ్మ కోసన్నాయి.
పాడండి, మీకు ఏ పాటలు వచ్చినాయో పాడండి.
కనకానికి ఇష్టమైన పాట పాడండి.
ఏం పాటండి చెప్పు.
ఏం చెప్పండి అమ్మా?
నీకు ఇష్టమైన పాట చెప్పు, ఆయనకు పాడతాడు.
మల్లె సాను తుమ్మెదా, ఆ మల్లెలెవరి కోసమే తుమ్మెదా, అది చాలా బాగుంటుంది. ఎవరి మీదన్నా వర్ణించి పాడేయచ్చు.
తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరోడి గోవిందుడు తుమ్మెదా.
ఓ తుమ్మెదా అది కాదు, అది కాదు. తూడివో అది వేరు, నేను పాడింది వేరు.
ఉమ్.
తుమ్మెదా ఓ తుమ్మెదా మల్లెలు తెస్తాను తుమ్మెదా, ఆ మల్లెలెవరి కోసమే తుమ్మెదా, పట్టేసి ఉంచాను తుమ్మెదా, ఆ పక్కెవరి కోసమే తుమ్మెదా. నాకు చాలా ఇష్టం. ఈ మధ్యన సత్య చెప్పాడు, అప్పటి నుంచి మొదలెట్టాను. సాహిత్యమే పాడాను, మళ్ళీ కొడుకు అలా పాడకూడదు అనేసి వదిలేసా.
వదిలేసింది.
అక్కడ స్పూన్ ఉంటుందేమో, స్పూన్ తీసుకురా.